నేటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పెరేడ్ నిర్వహిస్తున్నటువంటి parade commander Shri V S Varma గారు, women R S I second platoon శ్రీయుతులు Shri Somasekhar R S I, third platoon R S I Tirupati, fourth platoon civil force శ్రీయుతులు P Raghavendra S I గారు, Bhakarapeta P S Tirupati, fifth platoon traffic police Shri G Purushottam Reddy గారు, S I traffic Tirupati, sixth platoon శ్రీయుతులు K Madhavareddy గారు, section commander home guards P S I శ్రీయుతులు eighth platoon scouts Kumari D Yamini, she studying in intermediate second year in P G. సృష్టిస్తోంది ఈ శాఖ. డిఐసి మాత్రం చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహం ఇచ్చి రుణ సదుపాయాలు, శిక్షణా కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు అందించి స్థానిక యువతకు కొత్త అవకాశాలు తెరుస్తోంది. ఈ రెండు సంస్థలు కలిసినప్పుడు పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. రాష్ట్ర ఆర్థిక శక్తి ఈ పరిశ్రమలతోనే బలం చేకూరుస్తుంటుంది. మనందరూ కలిసి ఒకే గమ్యం వైపు నడుద్దాం. పరిశ్రమలతో ప్రగతి, ప్రగతితోనే శ్రేయస్సు. తదుపరి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి శకటం ముందుకు సాగుతున్న శకటం సూపర్ సిక్స్ హామీ అమల్లో భాగంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతును ఆదుకోవాలనే సదుద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తూ తిరుపతి జిల్లాలో లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఐదు మంది రైతులకు నూట ఐదు కోట్ల రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. వ్యవసాయ యంత్రం పరికరాలతో పాటు వ్యవసాయంతో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చే దిశగా మొట్టమొదటిసారిగా కిసాన్ డ్రోన్లను ప్రవేశపెట్టింది. దీని ద్వారా పది లక్షల విలువ చేసే డ్రోన్లను ఎనభై శాతం సబ్సిడీతో కేవలం రెండు లక్షల రూపాయలకే రైతు గ్రూపులకు అందజేయడం జరిగింది. జిల్లాలో ముప్పై ఆరు కిసాన్ డ్రోన్లను రెండు వందల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో రైతులకు అందజేస్తోంది. తదుపరి వన్ నైన్ సిక్స్ టూ అనేటువంటి అంబులెన్స్ పేరుతో గ్రామ గ్రామాన తిరిగి పశు సంవర్ధక శాఖ తిరుపతి జిల్లా పశు ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ చక్కని సేవలు అందిస్తున్నారు. వారికి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మెప్మా జిల్లా స్థాయిలో అనేక ప్రగతి కార్యక్రమాలని డిఆర్డిఏ, మెప్మా రెండు కూడా కలిసి చక్కని జిల్లాల సేవలను అందజేస్తున్నారు. మన తిరుపతి శతాబ్దాలుగా హస్తకళలు ప్రసిద్ధి చెందింది. తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి, మాధవమాల, కొయ్యబొమ్మలు, కర్లపూడి లక్కబొమ్మల తయారీ, వెంకటగిరి జరీ చీరలు, నారాయణవనం పట్టు చీరలు, పాపనాయుడుపేట పూసల దండలు, ఇలా అనేక చేతి వృత్తుల వారికి చే చేనేత హస్తకళలకు చక్కని చేయూత. తిరుపతి జిల్లా పర్యాటక శాఖ సంబంధించినటువంటి శకటం ముందుకు సాగుతోంది. మన తిరుపతి జిల్లాలో పర్యాటకానికి సంబంధించినటువంటి అనేక చూడదగినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇందులో మనకి తిరుపతి జిల్లాలో శ్రీహరికోట కలిగి ఉండడం మనందరి గర్వకారణం. చంద్రగిరి కోట కావచ్చు, అదేవిధంగా తిరుమలలో ఉన్నటువంటి అనేక తీర్థాలు, తలకోన వాటర్ ఫాల్, తిరుమల, శ్రీకాళహస్తి, గుడిమల్లం, ఇలా అనేక మందిరాలు మనకి చూడదగినటువంటి అనేక ప్రాంతాలు మనకి ముందు ఉన్నాయి. రాష్ట్ర స్థాయి యోగాంధ్ర మహోత్సవం నిర్వహించబడింది. ఇందులో ఏకకాలంలో మూడు లక్షల రెండు వేల మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, పౌరులు పాల్గొని యోగాంధ్ర ప్రదర్శంగా ఆరోగ్యంపై విద్యార్థుల్లో చైతన్యం కూడా పెరగడం జరిగింది. దాదాపు యాభై రెండు లక్షల మందికి పైగా తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, దాతలు హాజరై రికార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మ పేరుతో ఒక మొక్కని నాటి మన జిల్లాలో దాదాపు రెండు లక్షల మంది మొక్కలను విద్యార్థులు నాటి దానికి వారి అమ్మ పేరును పెట్టి గ్రీన్ పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. తల్లిదండ్రులతో పాటు ఇతరుల్లో కూడా ఈ నమ్మకాన్ని పెంచడం జరిగింది. సన్షైన్ అవార్డ్స్తో రెండు వేల ఇరవై ఐదులో అనేక మంది విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించారు. తిరుపతి నగరపాలక సంస్థ ప్రస్తుతం పట్టణ జనాభా నాలుగున్నర లక్షలు, నివాస గృహాలు ఒక లక్ష పదకొండు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది, సామూహిక ప్రజా మరుగుదొడ్లు యాభై రెండు, తద్వారా మురుగునీరు యాభై నాలుగు ఎంఎల్డి ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అయిన మురుగునీటిని యూజీడీ పైప్ ద్వారా ఫిఫ్టీ ఎంఎల్డి ఎస్టీపీ తూకివాకం మరియు ఫైవ్ ఎంఎల్డి ఎస్టీపీ వినాయక్ సాగర్ వద్దకు పంపించి అక్కడ సదరు మురుగునీటిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఇండస్ట్రియల్ అవసర నిమిత్తం కాళహస్తి పైపు వారికి టెన్ ఎంఎల్డి పైపుల ద్వారా నీటిని పంపినందుకు, తద్వారా సర్క్యులర్ ఎనామీ ఎకానమీ రూపంలో మున్సిపల్ కార్పొరేషన్ తిరుపతి వారికి నెలకు పదహైదు లక్షల రూపాయలు ఆదాయంగా వస్తున్నదని సగర్వంగా తెలియజేస్తున్నాం.